నా పేరు రాము సమతం. గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా రాయలసీమ కాకుండా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా బలిజ కాపు, తెలగ, మున్నూరు కాపు, తూర్పు కాపుల కులంలో తిరుగుతూ ప్రేమ ఆప్యాయతలతో రాము అంటే ఎక్కడైనా కానీ మంచి పేరు తెచ్చుకునే వ్యక్తిగా నా కులంలో జరుగుతున్న సమస్యలపై గళం విప్పాలని చెప్పి ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మాట్లాడడం జరిగింది, జరుగుతున్నది. మా బాధలు ఇక్కడ రాయలసీమ జిల్లాలో ఉన్న ఆరు జిల్లాలో ఉన్న బలిజలకు జరుగుతున్న అన్యాయాలపై గళమిప్పే నాయకులే లేరు. మాకు జరుగుతున్న సమస్యలపై కొన్ని దశాబ్దాల కాలంగా బలిజల కా బలిజల సమస్యలపై మేము ఎంతో పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా కరుణించలేదు. ప్రతిసారి బలిజలకు ఏదో ఒక మభ్య చెప్పి ఓట్లు ఓట్లలో ఎలక్షన్లలో గెలుస్తున్నాయే తప్ప బలిజ సమాజ వర్గానికి మంచిపీట వేయాలని లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఓట్లు మేము కొంటున్నామా, మనల్ని కొంటున్నారా, లేదంటే ఓట్లు వేసి వాళ్ళని గద్దెనెక్కించి మేము భుజాన్ని ఎక్కించుకొని జుట్టు పట్టించుకుంటున్నామా? మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీడియా మిత్రులు ఈ సమావేశాన్ని మన రాజకీయ నాయకులకు, ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా మీ ద్వారా వేడుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మాటల్లో చెప్తాను సార్. బలిజలు చంద్ర సారీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, నేను ప్రభుత్వ బస్తాన్ని బీసీ చేస్తానని. కేశవరావు గారు ఆ రోజు ఏం చెప్పారంటే, అయ్యా బలిజలు బీసీ చేయాలనే ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడు, మీరు ఏదైనా కాపులు ఏమైనా వ్యతిరేకిస్తారేమో చూసుకోండి అని కేశవరావు గారు గారు అదే పనిగా చెప్పడం జరిగింది. పిల్లా వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో గాంధీనగర్లో ప్రెస్ మీట్లు పెడితే మేము ఇదే మాట అడిగితే ఎవరు కూడా రాయలసీమ ప్రజలు బీసీ అయితే మాకు అభ్యంతరం లేదు, ఖచ్చితంగా బీసీ కావాల్సిందే మీరు, మళ్ళీ మేమైతే మేము మళ్ళీ నిదానం అవుతాము, గతంలో తూర్పు కాపులు మున్నూరు కాపులు అయినట్లే అని పిల్లగారు వాగ్దానం చేయడము, అందరి దానికి ఏకీగ్రహం ఎన్నిక ఎన్నిక జరగడం జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ బలిజలు బీసీ చేస్తే అక్కడ ఓట్లు పోతాయి, కాపులు ఓట్లు అని చెప్పి ఆయన మారడికాయ చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి ప్రభుత్వాన్ని దాటేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వంలో ముద్రగడ పద్మనాభం గారికి పద్నాలుగులో కూడా ముద్రగడ పద్మనాభం గారు ఎన్నో లేఖలు రాసి దానివల్ల ఆయన దానికి సరిగ్గా జవాబు చెప్పిన దానివల్ల ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయింది. అది ఆయన వ్యక్తిగతంగా అని చెప్పి కొంతమంది చెప్తున్నారు, కానీ ఆయన చేసిన ఉద్యమంలో కరెక్ట్గా మేము కూడా పాలు పంచుకున్నాం. మేము కూడా రాయలసీమ జిల్లా నుంచి అనేక ఉద్యమాలలో పోలీసు కేసులతో సహా మేము ఉన్నాం దాంట్లో. ఇన్ని తెలిసి కూడా రెండు వేల పద్నాలుగులో ఐదు వేల కోట్లు ఇస్తారని చెప్పిన దానివల్ల బీసీ చేస్తామని చెప్పని మాకు ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు గెలిపించాం. అదే చంద్రబాబు నాయుడు మళ్ళా లాస్ట్న ఇస్తామని చెప్పని ఏదో చెప్పాడు. అది కూడా దాని విషయం మళ్ళీ ప్రస్తావిస్తాం మీకు అందరికీ. మరలా రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్ ముందు మంజునాథ కమిషన్ ఆగమేఘాలు పైన తెప్పించుకొని చేయడం జరిగింది. ఏదో ఢిల్లీకి పంపించి చేయడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర చంద్రబాబు నాయుడు కోపంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ మద్దతు ఇచ్చారు, బలిజ కాపు తెలగా ఉంటుంది. మరలా రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయ్యి ముద్ర చంద్రబాబు నాయుడు మీద ప్రేమతోనే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కాపులు మీద కాపులు పట్టించుకోకుండా ఉన్నందువల్ల మళ్ళా వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గెలిపించడం జరిగింది. ఈరోజు నేను ఒకటే సూటిగా రెండు మాటలు చెప్తున్నాను సార్, బాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము మీకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకులు కానీ వ్యతిరేకం కాదు. మేము ఒకటే కోరిక మాది, దశాబ్దాల కాలంగా మేము బీసీ కావాలని చెప్పి ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేశాం. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు లేవు, స్పందించేట్లు నటిస్తున్నారు రెండు పార్టీలు. కానీ ఈరోజు ఒక ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అనుకుంటారో, అల్టిమేటం అనుకుంటారో, లేదంటే ఇంకా ఏదన్నా వాళ్ళ ఇష్టం ఏమన్నా అనుకోండి. ఒకటే మాట చెప్పాలనుకున్నాం, మాకు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆగమేఘాల మీద రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నామని చెప్పి మేము ఆ రోజు మీరు ఆ మాట చెప్పినందువల్ల మేము కృష్ణదేవరాయలకు పాలాభిషేకాలు చేసి మీకు పాలాభిషేకాలు చేసి మీ కాళ్ళకు నమస్కారాలు కూడా పెట్టిన రోజు ఉంది మా జాతి అంతా ఏకగ్రీవంగా. ఈరోజు దామోదరం సంజీవరావు గారు అరవై ఒకటిలో బీసీ రిజర్వేషన్ చేసిన దానివల్ల ప్రతి ఒక్క వార్డు పోస్టులో కానీ ప్రతి ఒక్క చోట మీటింగ్లో కానీ ఆయన పూట చిరస్థాయిగా వెలుగుతుంది. బాబు గారు కూడా ఈ దిక్కుగా ఆలోచన చేసి మాకు మళ్ళీ రిజర్వేషన్ కల్పిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది కానీ చిరస్థాయిగా ఆయన కూడా బలిజ బలిజ కాపు తెలుగా ఒంటరి కులాలలో మంచి చిరస్థాయిగా ఉంటామని చెప్పి మా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఒక చిన్న చిన్న విషయం కాదు సార్, మేము ఒకటే మాట చెప్తున్నాం, బాబు గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను ఆగస్టు పదిహేను లోపల చేయగలిగితేనే మేము ఆనందపడతాం. లేదంటే ఆ రోజు పదిహేదో తారీఖు ఆగస్టు పదిహేదో తారీఖు నుంచి ఆమరణ నిరాహార దీక్షకు ఈ రాము అనేవాడు నా జాతికి సంబంధించిన నా కుల పెద్దలు రాయలసీమ ఉండే వాళ్ళందరూ ఏకమై నిరాహార దీక్షకు నాకు పూర్తి మద్దతు కూడా చెప్తారు. దీని మీద రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలు కూడా తిరిగి మాట్లాడుకుని వచ్చాను. ఖచ్చితంగా ఆగస్టు పదిహేడు తారీఖు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కూర్చొని దీని మీద చర్చించుకొని చేయగలిగితే మేము ఆనందపడతాం. లేదంటే మాకు ఆగస్టు పదిహేడో తారీఖు ఆమరణ నిరాహార దీక్ష పొట్టి శ్రీరాములు ఏ విధంగా తీసుకొని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఎట్లా సంపాదించుకున్నాడో నా ప్రజల కోసం మేము ప్రాణత్యాగం చేయడానికైనా రెడీనే. మీరు ఆ రోజు లోపల ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మా వాళ్ళతో చర్చలు జరిపి ఏదైనా చేయగలిగితే మీ వెంట మీ బాటలు నడుస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక విన్నపం చెప్పుకోవాలనుకున్నాం. సార్, పవన్ కళ్యాణ్ గారు, రాయలసీమ జిల్లాలో బలిజలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈరోజు మీరు వచ్చిన దానివల్ల మేమంతా ఏకమత్యంతో ఐకమత్యంతో సారీ ఏకంగా తమరికి ఓట్లు వేసి గెలిపించారని చెప్పి మీకు కూడా తెలుసు. రాయలసీమలో రాజకీయంగా భావనలు తొక్కుతున్నారు. దీని మీద కూడా చంద్రబాబు గారు చేసినా ఇక్కడ నాయకులు మాకు సరిగ్గా లేదు. రాయలసీమ ఏ జిల్లానే ఒక సామాజిక వర్గానికి కొమ్ము కొడుతూ మా సామాజిక వర్గాన్ని చాలా ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బందులు చేస్తున్నారు. దీని మీద మేము రాయలసీమ జిల్లాలో ప్రతి ఒక్క విలేజ్లో తిరుగుతున్నాం, తిరుగుతాం. ఖచ్చితంగా మా వాళ్ళని మేలుకొలుపుతాం. ఏ విధంగా చేయాల్సింది మాకు తెలుసు. నేను అన్ని వర్గాల్లో పనిచేశాను, కుల సంఘాలలో తిరిగాను. ఆ రోజు పదిహేడు తారీఖు తర్వాత మళ్ళా మధ్యలో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకొని మేము మొదలు తీసుకొని వచ్చి మీరు సమావేశంగా చెప్పగలుగుతానని మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకు మీరు మంచిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ ప్రభుత్వాన్ని ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లారు ఈ విషయాన్ని?
వందల సంవత్సరాలు కానీ వందలు కాదు, పది పది సంవత్సరాలు నలభై యాభై నుంచి ఈ ఉద్యమం జరుగుతూనే ఉంది.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఈ ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు ఇచ్చాడు కదా బాబు గారు, రెండు వేల పంతొమ్మిది ముందు ఢిల్లీకి పంపించాడు. అక్కడి నుంచి వాళ్ళు ఏం చెప్పారు, రాయలసీమ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే చేసుకోవాల్సింది, మాకు సంబంధం లేదని చెప్పారు. జగన్ బాబు గారు చేయలేదని చెప్పి ఆయన చాలా చోట్ల ప్రెస్ మీట్లు చెప్పినారు, జగన్ చేయడం లేదు, జగన్ చేయడం లేదని. ఇప్పుడు వచ్చారు కదా మీరు, పంతొమ్మిది పంతొమ్మిదిలో చేశారు కదా, ఇప్పుడు మేము అడుగుతున్నాం, మళ్ళీ మీరు వచ్చారు కదా, మళ్ళీ మీరు మాకు దారి చూపించండి, ఫైవ్ పర్సెంట్ ఇస్తామన్నది దారి చూపిస్తే ఆనందపడతాం. మాత్రం ఖచ్చితంగా చేస్తాం, పల్లెలు తిరుగుతాం, అన్నీ చేయగలుగుతాం.
రాజకీయ రిలేషన్ ఒకటేనా, అన్ని రకాల రిలేషన్ ఒకటేనా?
మాకు స్థానిక సంస్థ కూడా ఎలక్షన్లలో మాకు ప్రాధాన్యత లేదు. ఒక సామాజిక వర్గానికి రాయలసీమలో ప్రాధాన్యత ఇస్తూ మా సామాజిక వర్గాన్ని పూర్తిగా అణగదొక్కి చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఏమంటే చెప్పచ్చు.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పర్యటిస్తూ ఇక్కడ ముఖ్యంగా శ్రీలంకను పరిపాలించింది మొత్తం అందరూ బలిజ రాజులే. బలిజ మూలాలు ఎక్కడున్నాయి అని అనుకునే క్రమంలో నేను తిరిగాడుతుంటే రాయలసీమలో ముఖ్య ముఖ్యంగా నందల నందలూరులో బౌద్ధ స్తూపాన్ని రేపొద్దున పెడతాము వీరి పర్మిషన్ ద్వారా. అక్కడికి వెళ్ళే క్రమంలో నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఈయన్ని కలవటం జరిగింది. ఈయన గురించి మనకి డొక్కా సీతమ్మ గారికి అన్నం పెడతారని భోజనం పెట్టేదని విన్నాం కదా, అదేవిధంగా శ్రీలంకలో ఈ సమతం రా శ్రీరాములు అనే ఆయన అందరికీ పప్పు రొట్టె పెట్టాడు, పెడుతున్నాడు అనే ప్రచారం అక్కడ ఉంది మాట. సరే, ఎవరు ఈ శ్రీరాములు తెలుసుకోవాలనే క్రమంలో నేను వచ్చాను, ఈ ఊరు కడప వచ్చాను, ముఖ్యుల్ని కలిశాను. ఈ క్రమంలో వీళ్ళు ఇప్పుడు ఇప్పుడే వినటం నేను రిజర్వేషన్ విషయం మీద. అవును, ఒకనాడు క్షత్రియ హోదా కలిగిన వాళ్ళు శ్రీ శ్రీకృష్ణ దేవరాయల వంశీయులైన వీళ్ళు, అదేవిధంగా శ్రీలంకను పరిపాలించిన మహారాజులు ఈ రోజున చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నారని, కూలీలుగా మారిపోయారని వారు అనటం చూసి నేను చాలా మందితో మాట్లాడాను, పెద్దలతోటి. ఏమండి, మేము మాకు పొలాలన్నీ మొత్తం పోయినాయి, తర్వాత మేము కూలీలుగా మారిపోయామని అన్నప్పుడు మీరు రిజర్వేషన్ అడుగుతున్నాము తప్ప అంటే, అది మరి నాకు తెలియదు, గవర్నమెంట్ని అడగండి తప్పేం కాదు. అలా కాదండి, బ్రిటిష్ టైంలోంచే మాకు రిజర్వేషన్ ఉందండి, తీసేశారండి కొన్ని కారణాల వల్ల అన్నారు. అయితే అడగండి తప్పేం కాదు అని నేను చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో వీరి యొక్క ఏదైతే ఒక సౌహృదయంతో ఏ జాతి అయితే అణగదొక్కబడుతుందో ఆ జాతికి మేలు జరిగే క్రమంలో ధర్మ పోరాటాల్లో బౌద్ధం కూడా ముందుంటుంది. సనాతన ధర్మం అని ఒక హిందూ మతమే సనాతన ధర్మం కాదు. జైన ధర్మము, బౌద్ధ ధర్మము, శైవ ధర్మం కూడా సనాతన ధర్మమే. ముఖ్యంగా బలిజలు శైవ ధర్మాన్ని మోశారు, జైన ధర్మాన్ని మోశారు, బౌద్ధ ధర్మాన్ని కూడా మోశారు. ఆదిలో బలిజలు బ్రాహ్మణ అగ్రకులాల తోటి అణచవేయబడితే ఇప్పుడు ఉన్న పాలక వర్గాలతో అణచవేయబడుతున్నారని నేను వాళ్ళతో విన్నాను. అది నన్ను వాళ్ళ ఆయన ఈ వయసులో ఆమరణ దీక్ష చేస్తారంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. అలా చేయకుండా.